ధైర్యం. ధైర్యం అంటే కష్టాలు వచ్చినా ప్రతికూలతలు వచ్చినా ధర్మంలో నిలబడి ఉండడం, చెక్కు చెదరకుండా ఉండడం ధైర్యం. ధైర్యం అంటే ఇదండి ఇక్కడ. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, దేనికి భయపడకుండా జీవించాలి, చాలా ప్రధానం. ఎందుకంటే నేటి యువత కూడా భయం వల్ల, బెంగ వల్ల, టెన్షన్స్ వల్ల, స్ట్రెస్ వల్ల ఉన్నారు. ప్రస్తుతం భయమే అనేక రూపాల్లో అనేక పేర్లతో కనబడుతుంది. స్ట్రెస్, స్ట్రెయిన్, డిప్రెషన్, టెన్షన్, కలియుగంలో వినబడే మహామంత్రాలు ఇవే. ఇవి అందరికీ తెలుస్తున్నాయి. ఇవన్నీ భయం ధరించిన రూపాలే. అవి ఇసుమంతా కూడా లేకపోవడమే నిర్భయం. ఇప్పుడు ఎన్ని గుణాలు చెప్పాను? బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, ఏ రోగం లేకుండా ఉండడం, అది ముఖ్యం కదా. ఇప్పుడు చిన్నప్పటి నుంచే రకరకాల రోగాలు, కాస్త మధ్య వయసు వస్తే ఈ స్ట్రెస్ ఓరియంటెడ్ డిసీజెస్ చాలా. వాడికి ఈ మధ్య ఒక టర్మ్ పెట్టారండి మెడికల్లో, డాక్టర్స్ కూడా ఉన్నారు, లైఫ్ స్టైల్ డిసీజెస్ సార్. ఇలాంటి పేరు పూర్వకాలం ఎక్కడ వినం. అంటే లైఫ్ స్టైల్ బట్టి కొత్త డిసీజ్ వస్తున్నాయి, అవి రకరకాలు. అది స్పైన్ నొప్పిట అంటే వెన్ను నొప్పులు. వెన్ను నొప్పులు ఎందుకు నేను చెప్పక్కర్లేదు, అయితే ఇలాగా లేకపోతే ఇలాగా, ఏమిటి నేను చెప్పక్కర్లేదు. అందువల్ల వచ్చే జబ్బులు ఇవన్నీ కూడా రకరకాల డిసీజెస్. ఇవి రోగములు. ఈ రోగములు లేకుండా ఉండడం అరోగత. ఇప్పుడు ఎన్ని గుణాలు వచ్చేవి చెప్పండి? బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం. జాడ్యం అంటే మందకొడితనం, అజాడ్యం అంటే చురుకుతనం. ఏదైనా షార్ప్గా గ్రహించడం, షార్ప్గా యాక్ట్ చేయడం, అది అజాడ్యం. దాని తర్వాత వాక్పటుత్వం, చక్కగా మాట్లాడగలగడం, అంటే ఎక్స్ప్రెస్ చేయగలగడం. నీ దగ్గర ఎంత జ్ఞానం ఉంటే ఏం లాభం, అది చక్కగా ఎక్స్ప్రెస్ చేయగలిగి ఇంప్లిమెంట్ చేయగలగాలి. ఈ రెండు లేనప్పుడు ఎంత నాలెడ్జ్ ఉంటే ఏం లాభం అంటే, కనుక వాక్పటుత్వం, చక్కగా చెప్పగలగడం. వాక్ అంటే ఎక్స్ప్రెషన్, చక్కటి ఎక్స్ప్రెషన్ ఎబిలిటీ అది కలిగి ఉంటాడు. ఇప్పుడు ఎనిమిది గుణాలు మీరు రాసుకోవడం దగ్గర రాసుకుంటే పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఎంతకంటే ఇంక చెప్పక్కర్లేదు, ఎనిమిది ఉంటే చాలా ఉన్నా లేదా చెప్పండి. మేనేజ్మెంట్ కోర్సులో, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులో ఎవరినైనా ఒక మోడల్ని చూపించాలంటే హనుమంతుడి ముందు చూపిస్తారు. ఈ ఎయిట్ క్వాలిటీస్, ఎనిమిది గుణాలు హనుమంతుడు ఉన్నాయి ఇక్కడ. అది ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయనేది మీరు రామాయణం చదివితే మీకు తెలిసిపోతుంది. ఆయన జ్ఞానం అనుకోలేడు, షార్ప్గా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుంటాడు. ఎంత తెలివి, పైగా మాట్లాడితే శత్రువైన మిత్రుడైపోతారు. అలా మాట్లాడతారు. అంత మాటకారితనం, అంత శాస్త్రజ్ఞానం. రాముడే ఆశ్చర్యపడిన మాటలు చూసి లక్ష్మణుడితో అంటాడు, ఎన్ని చదువుకున్నాడు అయినా, వేదాలన్నీ అధ్యయనం చేశాడు, అదేవిధంగా సర్వశాస్త్రములు గ్రహించిన వాడు. ఇలాంటి వాడు కానీ మాట్లాడితే కత్తి ఎత్తి పట్టుకొచ్చిన శత్రువైనా కత్తి తిట్టి మిత్రుడైపోతాడయ్యా. అంత గొప్పగా మాట్లాడాడు చూడున్నాడు.
ప్రతి మాట షార్ప్గా మాట్లాడతారు. అంతేగాని ఒక్క మాట కూడా సరిగ్గా మాట్లాడి యాంకర్లు ఉన్న రోజుల్లో హనుమంతుడిని జాగ్రత్తగా చూస్తే వాడు మాట కూడా నేర్చుకోగలరు. ఒకటేంటి, ఇవన్నీ హనుమంతుడి గుణాలు. అలాంటి హనుమంతుడి ఒక మహాపాత్ర మనకి రామాయణంలో కనబడుతుంది. అలాగే రాముడు అనే గొప్ప పాత్ర, సీతమ్మ అనే గొప్ప పాత్ర. చాలా మంది సీతమ్మ అంటే అబల అని అనుకుంటారు, కానీ సీతమ్మ కంటే సబల మరొకరు లేదు, తెలుసుకోండి. మీరు ఒక్కసారి పరిశీలించండి సీతమ్మ పాత్రని. టీవీ సీత గురించి నేను మాట్లాడట్లేదు. టీవీ సీత, సినిమా సీత అశోక చెట్టు కింద జుట్టు విరబోసుకుని ఏడుస్తూ కూర్చుంటారు. కానీ రామాయణంలో సీత అలా ఉండదు. రావణుడు బంధించి తెచ్చినప్పుడు సీతమ్మ దగ్గరికి తిరిగి రావణాసురుడు వస్తే ఎలా మాట్లాడుతుందో తెలుసా? గడ్డి పరకను అడ్డం పెట్టుకుని చెప్తుంది. ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు రాముడితో పోలిక, రాముడు ఏనుగైతే నువ్వు కుందే గుర్తుపెట్టుకో. ఆ రామలక్ష్మణులు లేని సమయంలో నువ్వు తీసుకొచ్చావు, వాళ్ళు కానీ అక్కడ ఉంటుంటే నువ్వు దగ్గరికి రాలేదు సుమా. పెద్ద పులి ఉన్న చోటికి కుక్క ఎలా రాలేదో రామలక్ష్మణులు ఉన్న చోటుకు నువ్వు అలా రాలేదంటది. ఇప్పుడు చెప్పండి, సీత భయస్తురాలా ధైర్యస్తురాలా? అందుకే ప్రతికూల పరిస్థితుల్లో కూడా స్టబ్బన్గా ఎలా ఉండాలో చూపించిన సీతమ్మ ప్రతి స్త్రీకి ఆదర్శం అన్నాడు స్వామి వివేకానందుడు. అందుకే విదేశాల్లో రామాయణం గురించి చెప్తూ ఒక మాట చెప్తారండి మహానుభావుడు Vivekananda, burn all the library let there be Ramayana అన్నాడు. అన్ని గ్రంథాలయాలు తగలబడినా పర్వాలేదు, రామాయణం ఒక్కటి ఉంటే చాలు మానవ జాతి తిరిగి మళ్ళీ గొప్ప జీవితాన్ని పొందగలదని చెప్పాడు మహానుభావుడు. ఆ చెప్తూ మరొక మాట అంటాడు, రామాయణంలో ఒక్క సీతమ్మ పాత్ర చాలయ్యా అన్నాడు. ఎందుకంటే నా దేశంలో స్త్రీని గౌరవించినంతగా ఏ దేశంలో ఏ నాగరికతలో కూడా స్త్రీని గౌరవించరు. తెలుసుకోండి, భారతదేశ సనాతన ధర్మంలో స్త్రీకి అంత గౌరవం ఉన్నది. ఆ కారణం చేతనే స్త్రీని అమ్మ అని పిలుస్తారు భారతీయులు. అది భారతదేశం యొక్క ఆదర్శం. అందుకే ప్రపంచంలో భగవంతుణ్ణి దేవతా రూపంగా మాతృరూపంగా కొలిచే ఒకే ఒక్క ధర్మం సనాతన ధర్మం మాత్రమే. అవునా లేదో తెలుసుకోండి. ఒక లలితాదేవి, దుర్గాదేవి, జగన్మాత అంటున్నాం, ఇంకెక్కడా కనబడదు మీకు. అంటే భగవంతుణ్ణి పురుషుడిగా కొలుస్తాం, స్త్రీగా కూడా కొలుస్తాం. అందుకని స్త్రీని దండం పెట్టకూడదు, స్త్రీ గౌరవం లేని ఇతర ధర్మాలు చెప్తూ ఉంటే స్త్రీని సాక్షాత్ పరాశక్తిగా, బ్రహ్మ విష్ణు రుద్రుల కంటే గొప్ప ఆదిశక్తిగా గౌరవించే దేశం భారతదేశం. అంత స్త్రీని గౌరవిస్తున్నాం మనం ఇక్కడ.